Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you all my dear lovely souls. My dear friends, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి పొందాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది. అదేంటో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండింగ్ వరకు వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. My dear friends, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి పొందాలి అంటే మీ జీవితంలో ఇద్దరు వ్యక్తులకు మీరు మనస్ఫూర్తిగా హోపోనోపోనో చెప్పాల్సి ఉంటుంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో కాదు, ఒకటి మిమ్మల్ని కన్నా మీ కన్న తల్లి, రెండు మీ భారాన్ని మోసే ఈ భూమి తల్లి. వీరిద్దరికీ మీరు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మనస్ఫూర్తిగా మీరు క్షమాపణ అడగండి. మీ గతంలో ఎప్పుడైనా మీ అమ్మగారి పట్ల మీరు తెలిసి కానీ తెలియక కానీ మీ అమ్మగారి మనసు నొప్పించి ఉన్న, బాధ పెట్టి ఉన్న, తక్కువ అంచనా వేసి మాట్లాడి ఉన్నా, సో ఎక్కడ ఏ మిస్టేక్ చేశారో మీకు గుర్తుండకపోవచ్చు. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా మీ అమ్మగారికి మీరు క్షమాపణ చెప్పండి. అలాగే ప్రతిరోజు మీ అమ్మగారితో మీరు బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఎవరైతే బ్లెస్సింగ్స్ తీసుకోరు, పాసిబుల్ కాని వాళ్ళు, మీరు విజువలైజేషన్లో మీ అమ్మగారితో మీరు బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నట్లుగా విజువలైజేషన్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఆ రోజంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ రీచ్ అవుతారు. సో కాబట్టి కంపల్సరీ ప్రతిరోజు 108 టైమ్స్ మీ అమ్మగారికి మీరు హోపోనోపోనో చెప్పండి. అలాగే ఈ భూమి తల్లికి కూడా మీరు ఆ భూమి మీరు టచ్ చేసి, ఆ నేలను టచ్ చేసి మనస్ఫూర్తిగా ఆ అనుభూతి చెందుతూ మీరు భూమాతకి కనెక్ట్ అవ్వి, అమ్మ నన్ను క్షమించు, నేను తెలిసి కానీ తెలియక కానీ ఏ మిస్టేక్ చేసినా కూడా మనస్ఫూర్తిగా నేను క్షమాపణ అడుగుతున్నాను, నా భారాన్ని నువ్వు మోస్తున్నావు, thank you so much అమ్మ. నేను వేసే ప్రతి అడుగు కూడా డబ్బు, సంపద, ఐశ్వర్యం వైపు నా అడుగులు వేయించేలా నాకు సహాయం చేయి తల్లి. ఈ విధంగా మీ ఇంటెన్షను విత్ ఫీల్తో మీరు భూమాతకు కనెక్ట్ అయ్యి ఇలా కన్వర్జేషన్ చెయ్యండి. ఫస్ట్ మనస్ఫూర్తిగా మీరు I'm sorry అమ్మ, ప్లీజ్ ఫర్గివ్ మీ 108 టైమ్స్ మీరు భూమాతకి కూడా హోపోనోపోనో చెప్పాలి. తర్వాత మీరు భూమాతతో కనెక్ట్ అయ్యి మీ కన్వర్జేషన్ అనేది చెయ్యండి. నేను వేసే ప్రతి అడుగు కూడా డబ్బు, సంపద, ఐశ్వర్యం వైపు నా అడుగులు వేయించేలా నువ్వే సహకరించాలి తల్లి, నాకు మీరే హెల్ప్ చేయాలి. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ అర్త్కు కనెక్ట్ అవ్వండి. అలాగే మీ అమ్మగారితో కూడా మీరు స్పెండ్ చేయండి వీలైనంత వరకు. మీ అమ్మగారితో మాట్లాడండి. సో డబ్బులకి సో అమ్మకి భూమాతకి సంబంధం ఏంటి అంటే ఖచ్చితంగా ఉంది. మీరందరూ ఫైనాన్షియల్